హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Kantara Chapter 1 సినిమా 1000 కోట్ల కలెక్షన్ల లక్ష్యాన్ని చేరుకోవడంలో ఎదురైన సవాళ్లను ఎదుర్కోవడానికి రిషబ్ శెట్టి ఒక మాస్టర్ ప్లాన్ను సిద్ధం చేస్తున్నాడు. ఇప్పటికే 800 కోట్లు వసూలు చేసిన ఈ సినిమా మిగిలిన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇంగ్లీష్ వెర్షన్ను రిలీజ్ చేయనుంది. ఈ వ్యూహం ఎంతవరకు ఫలిస్తుందో చూడాలి. రిషబ్ శెట్టి దర్శకత్వం వహించి హీరోగా నటించిన సినిమా కాంతార చాప్టర్ 1. ఈ సినిమా భారీ అంచనాలు క్రియేట్ చేసింది. దేశవ్యాప్తంగా ఆడియన్స్ ఈ సినిమా కోసం ఎంతో ఎదురుచూశారు. అనుకున్నట్టుగానే భారీ ఓపెనింగ్స్ ను కూడా సాధించింది కాంతార చాప్టర్ 1. కానీ అనుకున్న టార్గెట్ మాత్రం చేరుకోలేకపోతోంది. ఫస్ట్ వీక్ కలెక్షన్స్ విషయంలో దూసుకుపోయిన ఈ సినిమా ఆ తరువాత కాస్త స్లో అయింది. ఈ ఊపుతో 1000 కోట్ల కలెక్షన్ మార్క్ను ఈజీగా సాధిస్తుంది అనుకున్న టీంకు షాక్ తగిలింది. కాంతార సినిమా రిలీజ్ అయ్యి 20 రోజులు అవుతున్నా 800 కోట్ల దగ్గరే కలెక్షన్స్ ఆగిపోయాయి. దాంతో మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తున్నాడు Rishab Shetty. Kantara chapter 1 cinema October 2న దసరా సందర్భంగా రిలీజ్ అయింది. ఈ సినిమా 20 రోజులకు గాను దాదాపుగా 800 కోట్ల వసూళ్లు సాధించింది. ఈ నేపథ్యంలో మూవీ టీం కొత్త అప్డేట్ను విడుదల చేసింది. కాంతార చాప్టర్ 1 ఇంగ్లీష్ వెర్షన్ మూవీని కూడా రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నట్టు వెల్లడించింది. Kantara chapter 1 English version movie October 31న release అవుతుందని నిర్మాణ సంస్థ Hombale Films ప్రకటించింది. ఈ వెర్షన్ రిలీజ్ అయితే కలెక్షన్స్లో కాస్త ఊపు వస్తుందని వారు భావిస్తున్నారు. ఇలాగైనా 1000 కోట్ల మార్క్ను చేరుకోవచ్చు అని ఎదురుచూస్తున్నారు. సౌత్లో అత్యధికంగా 1000 కోట్ల కలెక్షన్ సినిమాలు అందించింది తెలుగు పరిశ్రమే. తమిళం నుంచి ఒక్క సినిమా కూడా ఈ 1000 కోట్ల కలను నెరవేర్చుకోలేకపోయింది. ఇక కన్నడ పరిశ్రమ నుంచి యష్ నటించిన KGF Chapter 2 మాత్రం 1000 కోట్ల వసూళ్లు దాటి రికార్డు సృష్టించింది. ఇక ఈ సినిమా తరువాత కాంతార చాప్టర్ 1 ఈ ఘనతను సాధిస్తుందని అందరూ ఎదురు చూశారు. కానీ 800 దగ్గరే కాంతార కలెక్షన్ స్లో అవ్వడంతో 1000 కోట్ల కల నెరవేరుతుందా లేదా అని ఎదురుచూస్తున్నారు. కాంతార 1 ఈ మార్క్ను దాటగలిగితే కన్నడ నుంచి రెండోసారి 1000 కోట్ల కలెక్షన్ రికార్డు నమోదు అవుతుంది. యష్తో పాటు రిషబ్ శెట్టి కూడా పాన్ ఇండియా హీరోగా మారిపోతాడు. కాంతార సినిమాతో రిషబ్ శెట్టి ప్రేక్షకులను కట్టిపడేశాడని చెప్పాలి. మునుపెన్నడూ చూడని విధంగా థ్రిల్లింగ్ అనుభూతిని ఆడియన్స్కు ఈ సినిమా ద్వారా అందించాడు. ఈ సినిమాలో సౌత్ బ్యూటీ Rukmini Vasanth హీరోయిన్గా ముఖ్యమైన పాత్రలో నటించింది. మలయాళ స్టార్ నటుడు జయరాం నటించిన ఈ సినిమాకు Ajaneesh Loknath సంగీతం హైలైట్ అని చెప్పవచ్చు. కాంతారకు అజనీష్ ఇచ్చిన బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ థియేటర్లలో ఆడియన్స్కు పూనకాలు తెప్పించింది. కాంతార మ్యూజిక్ వినగానే ప్రతి ఒక్కరికి గూస్ బాంబ్స్ వచ్చేలా ఆయన మ్యూజిక్ చేశారు. ఈ మ్యూజిక్కి తోడుగా అరవింద్ ఎస్ కశ్యప్ ఈ సినిమాకు అద్భుతమైన విజువల్ ట్రీట్ ఇచ్చారు. కాంతార మొదటి భాగం ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. తర్వాత తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, ఇంగ్లీష్, తులు వెర్షన్లను నిర్మాతలు విడుదల చేశారు. అవన్నీ బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లు సాధించాయి.
సూపర్ హిట్ అయిన కాంతార మొదటి భాగం కేవలం 16 కోట్ల బడ్జెట్తో తీసి 400 కోట్లు వసూలు చేసింది. Rishab Shetty దర్శకత్వం వహించిన ఈ సినిమాను విజయ్ కిరగందూర్ నిర్మించారు. ఇక కాంతారలో Rishab Shetty పోషించిన శివపాత్ర తండ్రి కథే కాంతార చాప్టర్ 1. ఈ సినిమాలో Rishab Shetty ద్విపాత్రాభినయం చేశాడు. కాంతార చాప్టర్ 1 ఇంగ్లీష్ వెర్షన్ రిలీజ్తో 1000 కోట్ల కలెక్షన్స్ మార్క్ను చేరుకుని కన్నడ నుంచి రెండో సినిమాగా రికార్డు సృష్టిస్తుందో లేదో చూడాలి. Rishab Shetty పాన్ ఇండియా హీరోగా స్థిరపడటానికి ఈ సినిమా విజయం కీలకం.